ద ప్రైస్తేసుక్రీస్తు దివ్యామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను అందరితో సమాధానంగా ఉన్నావా మిత్రులతో బంధువులతో తోబుట్టులతో కన్నవారితో కట్టుకున్న వారితో ఇరుగు పొరుగు వారితో సంఘంలో సమాజంలో సమాధానం ఉందా సమాధానం ఒకవేళ లేకుండా ఉన్నట్లయితే ఉదయకాల సమయంలో ప్రభు మనందరికీ జ్ఞాపకం చేస్తున్న మాట రోమిలు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పద్దెనిమిది వచనం సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండు అందరితో ఒకవేళ తప్పు అయి ఉండొచ్చు క్షమిద్దాం అందరితో సమాధానము కలిగి ఉండడానికి ప్రయత్నిద్దాం అది దేవుడు చెప్పినటువంటి మాట కాబట్టి ప్రభ సమాధాన పడలేకపోతున్నాను నా మనస్సు నాకు దయచేయి అని అడగగలిగితే అందరితో సమాధాన పడే వాక్యానుసారమైన బ్రతుకు నీకు నాకు ప్రభు అనుగ్రహిస్తారు తద్వారా వాక్యమును అనుసరించు వారికి ఈ మాటను పట్టుకొని అనుసరించే వారికి నిశ్చయముగా దీవెనలు ఆశీర్వాదాలు దయచేస్తాడు తండ్రి నీకు వందనాలు అందరితో సమాధానం కలిగి జీవించే మనస్సు మాకు దయచేయండి అని ఎవరైతే అడుగుతున్నారో ప్రభా వారందరికీ మా అందరికీ సమాధానముతో జీవించు వారంగా చేయమని సమస్త విధమైనటువంటి ప్రభావ తండ్రి అసమాధానాన్ని తొలగించమని కర్తగా మా జీవితాల్లో ఉండి అందరితో సమాధానం కలిగి బ్రతికి నీవిచ్చు దీవెనలు ఆశీర్వాదాలు పొందుటూ కృపచూపని ఏ సు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మ్యాన్ గాడ్ బ్లెస్ యూ